హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఇంకా మేమైతే కడపలో ఉరుసు జరిగిందండి. ఇంకా ఆ ఉరుసుకైతే వెళ్ళామన్నమాట. చాలా పెద్దదండి ఉరుసు, పెద్ద దర్గా అని నకాష్ దగ్గర అండి. ఇది చాలా బాగా జరుగుతుందన్నమాట ఎవ్రీ ఇయరు. నేను ఎప్పుడో చిన్నప్పుడైతే వెళ్ళానండి, మళ్ళీ ఇప్పుడే వెళ్ళానన్నమాట. దగ్గరైనా కూడా అస్సలు వెళ్ళలేదండి, ఇది సెకండ్ టైం వెళ్ళడము. ఇంకా అక్కడ మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయండి. మనకేం కావాలన్నా ఇంట్లోకి కానీ వస్తువులు కానీ అన్నీ దొరుకుతాయండి. అక్కడ చాలా చీప్గా దొరుకుతాయి, చాలా తక్కువ ధరలో అయితే దొరుకుతాయండి. ఇంకా మేమైతే కప్పులు అయితే చూస్తున్నామండి. నాకు ఇంట్లో ఎన్ని కప్పులు ఉన్నా కూడా నాకు ఎక్కడ కప్పులు చూస్తే తీసుకోవాలి అనిపిస్తుందండి. ఎందుకంటే నేను టీ ఎక్కువగా తాగుతాను కాబట్టి నాకు కప్పులు అనేది తీసుకోవాలి, మోడల్ మోడల్గా అనిపిస్తుందండి. ఇంకా నేనైతే ఈ వైట్ కలర్ కప్పులు అయితే తీసేసుకున్నానండి. ఇంకా కప్పులు అయితే తీసేసుకున్నానండి. కప్పులు తీసుకునేసి ఇంకా మా పాపకి ఇయర్ రింగ్స్ కావాలని చెప్పిందండి. ఇంకా తనైతే చూస్తుందనమాట. ఎక్కడికి వెళ్ళినా మా పాప తప్పకుండా ఇయర్ రింగ్స్ దగ్గరికే వెళ్తుందండి. ఇంకా తనకి ఏమీ కనిపించవు అనమాట. ఇయర్ రింగ్స్, బ్రేస్లెట్లు అవి కనిపిస్తాయండి, అవే కావాలి తనకి. ఎక్కడికి వెళ్ళినా అవే తీసుకుంటుందనమాట. ఇంకైతే నేను మూడు జతలు అయితే తీసుకున్నానండి. తీసుకున్నాను. ఇవైతే గాజులు అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు ట్రెండ్ కదండి ఈ గాజులు అనేది. ఇంకా నేను తీసుకుందాము అనుకునేసరికి ఇంకా సరే అయితే లోపలికైతే వెళ్ళేసి వచ్చిన తర్వాత తీసుకుందాము అని చెప్పి ఇంకా లోపలికైతే మేమైతే వెళ్తున్నామండి. ఇంకా లోపలికైతే వెళ్తున్నామండి. ఇంకా లోపలైతే రామ్ చరణ్ గారు వచ్చారండి. రామ్ చరణ్ గారు ఉన్నారు. ఫుల్ సెక్యూరిటీతో ఎవరిని లోపలికైతే అలో అయితే చేయలేదండి. ఇంకా ఆయన అయితే వచ్చారు రామ్ చరణ్ గారు. ఇంకా ఇక్కడికి చాలామంది సెలబ్రిటీలు అయితే వచ్చారండి. ఇంకా అప్పుడైతే మేము వెళ్ళలేదు, కానీ మేము అనుకోకుండా వెళ్ళామన్నమాట. ఆయన వచ్చారు రామ్ చరణ్ గారు, లోపలైతే ఉన్నారండి. ఇంకా ఇక్కడైతే మేము స్వీట్స్ అయితే తీసుకుంటున్నామండి. స్వీట్స్ అయితే తీసుకుంటున్నాము. ఫస్ట్ ఈ బూందీ అయితే తీసుకున్నామండి. ఈ బూందీ లడ్డు చేసుకుంటాం కదా, ఆ బూందీ అయితే తీసుకున్నాము. ఇంకా తర్వాత నేను హల్వా కూడా తీసుకున్నానండి. హల్వా తీసుకున్నాను రెండు రకాలు. తర్వాత గులాబీ పువ్వులు కూడా తీసుకున్నాను.
గులాబీ పువ్వులు అయితే తీసుకున్నానండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలాంటి స్వీట్స్ అయితే ట్రై చేయాలని అనిపిస్తుందండి. కానీ మామూలుగా అయితే మేము ఎక్కువ తినము ఇవి స్వీట్స్ అనేది. ఇంకా బయటికి వెళ్ళినప్పుడు ఇలాంటివి టేస్ట్ చేయాలి, ట్రై చేయాలని అనిపిస్తుందండి. అందుకోసమే తీసుకున్నాను అనమాట. ఇంకా నేనైతే ప్లేట్స్ కూడా తీసుకున్నానండి. అదేనండి మనం టిఫిన్ తింటాం కదా, ఆ ప్లేట్స్ అయితే కూడా తీసుకున్నానండి ఇంట్లోకి. ఇంకా ప్లేట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా అలాగే లోపలికైతే వెళ్ళిపోయామండి. ఎవరైనా లోపలికి వెళ్ళి మొత్తం చూసి వచ్చిన తర్వాత షాపింగ్ చేస్తారనమాట. కానీ నేను స్టార్టింగ్ నుంచే షాపింగ్ చేసుకుంటూ వెళ్ళానండి. అన్నీ కావాల్సినవి తీసుకుంటూ అయితే వెళ్ళానన్నమాట లోపలికి. ఇదేనండి దర్గా. చూడండి చాలామంది ఉన్నారు. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి. నేను ఎప్పుడో ఒక్కసారి చిన్నప్పుడైతే వెళ్ళానండి ఒక్కసారి. ఇంకా మళ్ళీ ఇప్పుడేనండి వెళ్ళడము. చూడండి లోపలైతే ఈ విధంగా ఉందన్నమాట. బయటకైతే వచ్చేసామండి. బయటకైతే వచ్చేసాము. ఇంకా లేడీసు లోపలికైతే వెళ్ళేటప్పుడు వాళ్ళైతే ఒక చున్నీ లాంటిది ఇస్తున్నారండి. తలకైతే కప్పుకొని వెళ్ళాలంట. తలకైతే కప్పుకొని వెళ్ళాలంట అండి లోపలికి. ఇంకా మగవాళ్ళకు కూడా టోపీలాగా ఇస్తున్నారండి. ఒక టోపీలాగా అయితే ఇస్తున్నారు మగవాళ్ళకి. ఇంకా ఈ విధంగా దేవుణ్ణి అయితే చూసేసి బయటకైతే వచ్చామండి మేము. ఈ విధంగా బయటకైతే వచ్చేసాము. చాలామంది ఉన్నారనమాట. ఇంకా బయటకైతే వచ్చేసామండి మేము. ఇంకా అక్కడే మనకు కావాల్సినవి గాజులు అన్నీ మొత్తం ఉన్నాయన్నమాట. ఇంకా స్లిప్పర్స్ అయితే మేము బయట వదిలేసి వెళ్ళాం కదా, ఇంకా స్లిప్పర్స్ అయితే వేసుకునేసి ఇక్కడ చాయ్ తాగుదామని వచ్చామండి. ఫేమస్ అంటే చాయ్, ఇరానీ చాయ్ ఏదోనండి, నేనైతే మర్చిపోయాను.
టేస్ట్ అయితే అంత నాకేం నచ్చలేదండి. ఇంకా మేమైతే బజ్జీలు తిందామని వచ్చామండి. ఆనియన్స్ పెట్టి ఇస్తున్నారనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మేమందరం బజ్జీలు అయితే తినేసామండి ఇక్కడ తీసుకునేసి. ఇంకా తర్వాత అలాగా చుట్టూ తిరిగి చూసిన తర్వాత ఇక్కడైతే ఫేమస్ హలీం అండి. కడపలో ఇక్కడ ఫేమస్ హలీం అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు కూర్చోవడానికి ప్లేస్ అయితే లేదనమాట. ఇంకా మేము ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ నిలబడిన తర్వాత మాకైతే ప్లేస్ అయితే దొరికిందండి. ఇంకా కూర్చునేసి చికెన్ షోర్మా, హలీం అయితే తినేస్తున్నామండి. ఇంకా తర్వాత అలాగే అయిపోయిన తర్వాత లోపలికి ఎగ్జిబిషన్లోకి అయితే వచ్చామండి. అక్కడైతే ఇలాగా చికెన్ అయితే బొక్కుల మీద కాలుస్తున్నారనమాట. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి కూడా తీసుకున్నామండి మేము, ఇంకా తిన్నామన్నమాట. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.